మండలం మాదేపూర్ గ్రామంలో జరిగినటువంటి విపత్తు గురువారం సాయంత్రం చాలా పెద్ద ఎత్తున వంట వండుకొని విస్తర్లో వేసుకొని నోట్లో బుక్క పెట్టుకునేటప్పుడు ఎట్లయితే ఏదో ప్రమాదం జరిగి నోట్లో బుట్ట బుక్క కొట్టకపోయిందని అనుకుంటామో, ఇవాళ మాదేపూర్లో జరిగిన సంఘటన అంతకన్నా ఘోరంగా కనబడతా ఉన్నది. ఒకరోజు అన్నం తినకపోయినా బాధ లేదు, కానీ పండిన పంట అమ్ముకునే రోజులలో వర్షానికి కొట్టుకుపోవడం చాలా దురదృష్టం. దీనికి పూర్తి బాధ్యత ఇవాళ ఉన్న ప్రభుత్వాన్ని అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ వడ్లు పోసి దాదాపు ఇరవై రోజులకు పైబడి అయినా కూడా మైచర్ పేరుతోటి కాంటాలు ఆలస్యం అవడంతోటి పెద్ద ఎత్తున విపత్తు జరిగింది. దీనికి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారే, ఆయన మంత్రిగా కూడా ఉన్నాడు కనుక ఎన్నికల సమయంలో వారు కాపుదనపోళ్ళ మీటింగులకు చాలా మీటింగులకు పోయిండు. కాపుదనపు కుటుంబంలో పుట్టలేదు కానీ అంతకన్నా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తా అని చెప్పిండు. తడి వడ్లను కూడా కొంటాను, ముద్దలను కూడా కొంటాను ఉపన్యాసాలు ఇచ్చిండు వారు మంత్రిని ఎమ్మెల్యే గారు. తర్వాత మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా కూడా ఉన్నాడు మంత్రిని ఎమ్మెల్యే గారు. మూడో విషయం ఏంటంటే ఈ ప్రజలే, ఈ గరీబ్ ప్రజలే ఓట్లు వేస్తే ఆ కుటుంబానికి నలభై సంవత్సరాల అవకాశం ఇచ్చిండ్రు. ఇవాళ వారి చేతిలో అధికారం ఉన్నది. వారు అనేక హామీలు ఇచ్చారు. హామీలన్నీ పక్కకు పెడదాం, కానీ ఇక్కడైతే స్పష్టంగా వారి నిర్లక్ష్యం వలన ఇవాళ ఇక్కడ ఏదైతే పిఎస్సిఎస్ చైర్మన్ ఉన్నాడో వారి నిర్లక్ష్యం వలన ముందస్తు కొనుగోలు చేయకపోవడం వలన ఈ విపత్తు జరిగింది. కనుక వీరికి తక్షణమే నేనంట ఎకరాన యాభై వేల రూపాయలు ఇవ్వాలి. ఇది ఇస్తేనే మీ నాన్న ఆశయాలు అంటారు ఎమ్మెల్యే గారు మీరు. మరి మీ నాన్న ఆశయాలు ఏంటి? బీదవాళ్ళను గొప్పవాళ్ళను చేయడమా, అడక్క తినేలాగా చేయడమా? అసలు మీ నాన్న ఆశయాలు ఏంటి? మీ ఆ నాన్న ఆశయాలని చెప్పుకునే ఒకవేళ మీకు ఆ విజ్ఞత ఉంటే ఇవాళ ఇక్కడ విపత్తుకు కారణమైన మీరు, మీ గవర్నమెంటు, మీ కిందున్నటువంటి మీ యంత్రాంగము, మీ నాయకులు వందకు వంద శాతం కారణం కనుక ఎకరాన యాభై వేల రూపాయలు ఇవ్వాలి, ఆదుకోవాలి. నీ తమ్ముడు జోకర్ తమ్ముడు ఓట్లు వస్తే నోట్ల సంచులు పట్టుకొని వస్తాడు. పాపం ఇక్కడికి వచ్చి చూసి మీ సొంతంగానైనా మీరు శ్రీపాద ట్రస్ట్ అని చెప్తా ఉంటారు, ఆయన దానికి చైర్మన్ అని చెప్తా ఉంటారు. ఆ ఆ ట్రస్ట్ నుంచి ఒక పదివేల రూపాయలు ఇవ్వండి ఎకరానికి. నాలుగు ఆఫీసులు పెట్టిరు హైదరాబాద్లో, రెండు ఆఫీసులేమో ఇండస్ట్రీస్ కోసం పెట్టిండ్రు, రెండు ఆఫీసులేమో IT sector కోసం పెట్టి దోపిడీ చేస్తూ ఉన్నారు.
ఆ దోపిడీలో కొంతన్నా బాగా మా ప్రజలకు పంచండి. మేము ఓట్లేస్తేనే కదా మీరు మంత్రి అయింది ఇవాళ, మేము ఓట్లేస్తేనే కదా, మా సమాజం ఓట్లేస్తేనే కదా నలభై సంవత్సరాలు మీ కుటుంబానికి ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఈ కాప్దన కుటుంబాలు కావచ్చు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కావచ్చు, అనేక వర్గాలు మీకు ఓట్లేస్తే మరి మీ కాంట్రిబ్యూషన్ ఏంది? మీరు ఇప్పటి వరకు స్పందించలేదు. మీ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు వచ్చారు, తూతూ మంత్రంగా పోయినరు. ఇంకా అక్కడ మిల్లు దగ్గర ఏదైతే తడిసిన వడ్లు దింపుతలేరు అని చెప్తా ఉన్నారు. అవి దింపకపోతే ఖచ్చితంగా మేము ఆ రైస్ మిల్లులు ముట్టడిస్తాం, ప్రజల పక్షాన ఉంటాం. మీరు ఎన్నికలప్పుడు ఒక రకంగా, ఎన్నికల తర్వాత ఒక రకంగా అనేది ఊసర వెళ్ళిన తలపించే విధంగా ఉన్నాడు మంత్రి ఎమ్మెల్యే గారు. కళ్ళు తెరవండి ఎమ్మెల్యే గారు, పదవి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కోసం. మీరు పోలీస్ ఎస్కాట్లు పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్ని, ప్రజలు మమ్మల్ని ఏమీ చేయలేరు, మళ్ళీ ఓట్లప్పుడు నోట్ల సంచులు పట్టుకొని వస్తామనే అహంకారం తప్ప మీ లోపల ప్రజల పట్ల కనీసం కూడా వాళ్ళ గురించి ఆలోచించేటువంటి మీకు జ్ఞానం కలుగుతలేదు. ఇది దురదృష్టం. ఈ విపత్తుకు కారణం మీరే, మీరే, మీరే. వస్తూ ఉంటే వర్షాలు, మే వచ్చిందంటేనే వడగళ్ళ వానలు వస్తుంటాయి, గాడుపు వానలు వస్తాయి. ఈ సోయి ఉండద్దా మీకు? మాది మీ ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల పైచీలకు చరిత్రున్న పార్టీ అని చెప్తున్నారు కదా మీరు. మళ్ళీ మా రైతు, మా అన్న చెప్తున్నాడు, ఏం పేరు అన్న పేరు, ఈ కళ్ళం ఇక్కడ ఉండద్దు అని చెప్పిండు. కిష్టన్న చెప్తున్నాడు. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నా ఈ మీ ఇదే పిఎస్ఏ చైర్మన్ నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాడు. కమిషన్ వస్తున్నది, వీళ్లకు మంచి సౌకర్యం కల్పించాలి. కమిషన్లు తీసుకొని దోసుకోవడానికి కాదు. సింగిల్ విండో ఏదైతే చైర్మన్ ఉన్నాడో వారు కూడా దీని మీద దృష్టి కేంద్రీకరించాలి. సింగిల్ విండో చైర్మన్ కూడా రైతు స్వయాన కనుక రైతుకే కనుక రైతుకే రైతుల గురించి కడుపులో కొంచెమన్నా ఆ తపన లేకపోతే ఇది చరిత్ర క్షమించదని తక్షణమే పిఎస్సిఎస్ కూడా ఆలోచించాలి. కమిషన్లు జేబులో పెట్టుకోవడానికి కాదు, ప్రజలకు, ఈ రైతులకు, కల్లాలకు అన్ని సౌకర్యాలు కల్పించాలి. మీ బాధ్యత. ప్రభుత్వం ఇచ్చే కమిషన్ మీరు దోసుకోవడానికి కాదు, వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి కోసం. కనుక పూర్తిగా మంత్రి విఫలమైపోయిండు, ప్రభుత్వం విఫలమైపోయింది, కిందున్న వాళ్ళ నాయకులందరూ కూడా విఫలమైంది. రేపు మమ్మల్ని తిట్టడానికి వస్తారు. మమ్మల్ని తిట్టడానికి కాదు, మీరు ప్రజలకు అన్ని విధాల సేవ చేయడానికి మీ దృష్టి కేంద్రీకరించాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ విపత్తు జరిగింది, ఇక్కడ చిన్న కుంటలు చూస్తే దోషుడు పడితే దోషులు వస్తూనే ఉన్నాయి వడ్లు. కనుక పంట చేతులకు వచ్చింది, పోయింది. దీనికి కారణం మీరే. మంత్రి గారు, నీ తమ్ముడు జోకర్ తమ్మునితోటి పదివేలు పదివేల రూపాయలు నీ మీ నాయన పేరు మీద ఇప్పియాలే. మీ నాయన ఆశయాలే ప్రజల గురించి అయి ఉంటే వీళ్ళకి ఎకరాన యాభై వేల రూపాయలు ఇప్పియాలే, ఆదుకోవాలి. మీ చేతిలో అధికారం ఉంది. ముఖ్యమంత్రి ఎప్పుడు చూసినా ప్రతిరోజు రేవంత్ రెడ్డి మంత్రిని, ఎమ్మెల్యే, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఆయన ఏది చెప్తే అదే చేస్తా అంటున్నాడు.
మరి ఏం చెప్తా చేసేటప్పుడు మా ప్రజల గురించి అడి అడిగేటువంటి కొంచెమన్నా మీకు ఆ ఆలోచన రాదా, ఆ బాధ రాదా, మా గురించి ఆలోచించేటువంటి మరి ఆ అవకాశం తీసుకోరా అని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా వీళ్ళకి ఒక అక్క అన్నది, నిన్న వచ్చిర్రు మొన్న వచ్చిర్రని, ఇవాళ మేము వచ్చినాం. మా ప్రయత్నం వల్ల ప్రభుత్వం మెడలు వంచడమే, ప్రజలు ఎక్కడ కష్టాలలో ఉంటే అక్కడ వాళ్ళ వాళ్ళకు మద్దతుగా ఉండడమే. రైస్ మిల్ తీసుకపోతే రైస్ మిల్ దగ్గరికి వస్తాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గర రమ్మంటే ఎక్కడికి వచ్చి ఎక్కడైనా ఈ ప్రభుత్వాన్ని ఇవాళ స్థానిక ఎమ్మెల్యేను మెడలు వంచడానికి కోసం ఒక్క క్షణం కూడా ఆలోచించమని ఈ సందర్భంగా మా రైతన్నలకు ధీమాగా ఉంటామని వారికి విజ్ఞప్తి చేస్తూ, వారికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని, ప్రభుత్వాన్ని ముఖ్యంగా మంత్రిని ఎమ్మెల్యే ఈ మాదేపూర్ ప్రజల ఓట్లు, అన్ని వర్గాల బీద ప్రజల ఓట్లతోటి నలభై సంవత్సరాలు ఇవాళ మంత్రి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సాయం చేయకపోతే చరిత్ర క్షమించదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. వీరికి మద్దతుగా ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.